వెనక అత్తవారు ఉన్నారు కొన్ని.
भारत माता की
जय जय माता। देश की रक्षा कौन करेगा, कौन करेगा?
సార్.
जय जय माता, जय जय माता की वंदे वंदे बोलो भारत माता की जय जवान, जय जवान।
రవాణా కొంచెం ఇటు తిరగండి. అందరూ ఇటు తిరగండి, ఇటు తిరగండి అందరు.
హలో హలో సౌండ్ వేసండి. మార్చ్ తల్లి ప్రేమ ఎన్నటికి తరగనిది చెరగనిది. ఈ నా బ్రతుకు పైన అధికారమున్నది తల్లికేను. దేశ దేశాన ప్రజలైన చెవులార వింటే కనుల కంటే నా అస్థికలపై సమాధిపై జై ప్రతిధ్వనించే ప్రవహించే నార కోసమే.
जोहार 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 जोहार। बोलो बोलो भारत माता की, बोलो बोलो भारत माता की, बोलो बोलो भारत माता की। जय जवान, जय जवान, जय जवान।
मातरम मातरम।
जय जवान, जय जवान, जय जवान। बोलो भारत माता की।
అయిపోయింది ఫోన్ పని. ఇదిగో ఇడిచిపెట్టు, ఇడిచిపెట్టు.
మన యొక్క భూభాగాన్ని ఆక్రమించుకున్నటువంటి ఒక దుశ్చర్యలో భాగంగా అప్పుడు వాళ్ళు అనుకోకుండా మనం యుద్ధం ప్రకటించినప్పుడు మన సైన్యం, మన ఆర్మీ ఏదైతుందో చాలా కష్టాలు పడ్డారు. ఎందుకంటే కార్గిల్ యుద్ధం అంటే కొండల ప్రాంతాలు ఉంటాయి, ఇక్కడ నుంచి వీళ్ళు అక్కడికి పైకి ఫైర్ వేయాలి. అట్లాంటి దశలో కూడా వీళ్ళు వెనుకడుగు వేయకుండా
బస్సులో.
మొత్తానికైతే కార్గిల్ విజయాన్ని సాధించుకున్నాం. అప్పుడు పర్వేజ్ ముషారఫ్ అక్కడ వాళ్ళ మిలిటరీ తనుండే, మరి అలాగే ఇక్కడ ఉన్నటువంటి బ్రిగేడ్స్ ఎవరైతే ఉన్నారో, మన సైన్యం ఏదైతుందో చాలా కష్టపడి ఆ రోజు మనకి కార్గిల్ విజయాన్ని సాధించి పెట్టిర్రు. మార్చ్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి స్టార్ట్ అయినటువంటి ఏదైతే యుద్ధం ఉందో అది జూలై ఇరవై ఆరు వరకు కంప్లీట్ అయ్యి మన భారతీయ జెండా జాతీయ పతాకాన్ని పతాకాన్ని అక్కడ ఎగరేయడం జరిగింది. దాన్ని మనం ఆ రోజు నుంచి రెండు వేల ఇరవై నాలుగులో అప్పుడు కేంద్ర హోం శాఖ మంత్రి విద్యాసాగర్ రావు, జార్జ్ ఫెర్నాండెజ్ రక్షణ మంత్రిగా ఉన్నప్పుడు నేను ఒక ఎన్సీసీ క్యాండిడేట్ మూడు సంవత్సరాలు నేను ఎయిత్ నైన్త్ టెన్త్ అప్పుడు మా ఎన్సీసీ గురువు నారాయణ గారు ఉండి, మరి అప్పుడు ఉన్నటువంటి ఏదైతే నాలో ఆ తపన ఏదైతే ఉందో నేను దాన్ని ఉద్దేశించుకొని సాగర్జీని కోరినప్పుడు జార్జి ఫెర్నాండెజ్ గారికి లేఖ పెట్టడం వల్ల అప్పుడు ఢిల్లీకి పంపించి మన సిరిసిల్ల నుంచి ఒక ఇద్దరు మున్సిపల్ నుంచి పంపించడం జరిగింది. దీని యొక్క వెయిట్ నలభై టన్నులు ఉంటుంది. వారం రోజులు పట్టింది మనకి ఇక్కడికి రావడానికి. తర్వాత ఈ బేస్ కట్టి అక్కడ మన దగ్గర అప్పుడు క్రేన్లు కూడా లేవు. ఎక్కడైతే గంగుల కమలాకర్ వాళ్ళ అన్నతో మాట్లాడి ఆడ మైనింగ్ ఏదైతే నడుస్తుందో అక్కడ నుంచి ప్రత్యేకించి ఒక క్రేన్ తెప్పిస్తే దాదాపు గంట సేపు పట్టింది భూమి కుంగిపోవడం. ఆ రకంగా మొత్తానికైతే ఇక్కడ ఈ కార్గిల్ విజయ్ దివస్ ఏదైతుందో మనం ఈ వైజయంతి ట్యాంకును తీసుకొచ్చుకున్నాం. ఇందులో ముఖ్యంగా మనం ఈరోజు గమనించాల్సింది ఏంటంటే, నేను నిన్న పోయినప్పుడు వి కృష్ణ సార్ ఎవరైతే బ్రిగేడియర్ కల్నల్ సార్ ఎవరైతే ఉన్నారో, అలాగే సాగర్జీ ఉన్నారు, మరి వాళ్ళు ఒక విషయం చెప్పింది అనుకోకుండా హైదరాబాద్ వాసిని, నేను కూడా కార్గిల్ యుద్ధంలో పాల్గొన్నాను.
భారత్ మాతా కీ.
ఇది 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 మన ఆపర్చునిటీ. కాబట్టి దీంతో ఇంకొకటి మనకు కూడా మనకు అనుకూలంగా జరిగింది ఏంటంటే, అప్పుడు ఈ పివై నగర్, సుందరయ్య నగర్ మొత్తం మురికి వాడలు, వర్షం పడితే చాలా ఘోరమైన పరిస్థితి ఉండే. అప్పుడు నలభై ట్రాక్టర్లు సార్, నలభై ట్రాక్టర్లు మనము పొద్దున ఏడు నుంచి సాయంత్రం ఏడు దాకా ఒక మూడు నెలల పాటు మొత్తం ఈయన ఉన్నటువంటి మొరం ఏదైతుందో బ్రహ్మాండం మొరం తీసుకున్నాం. తీసుకొని దాదాపు ఇరవై ఐదు కిలోమీటర్ల మొరం రోడ్డును చేసుకున్నాం. సిరిసిల్లలో మళ్ళీగా మొరం అవసరం లేని రకంగా చేసేసినాం. అలాగే వీళ్ళందరూ కష్టపడ్డారు. ఎనిమిది కిలోమీటర్ల డ్రైన్ కట్టినాం అప్పుడు.
అలాగే ఇక మన గురించి మనం అవసరం లేదు, కానీ ఈ రకంగా దీనివల్ల ఏ ఉపయోగం జరిగింది అని ఆ రకంగా అప్పుడు ఇది వర్ధనుకుంటా ఉంటే సాగర్జీ గారు ఏమన్నారు, దీని పేరు కార్గిల్ లేక్ అనేటువంటి నామకరణం చేయడం వల్ల ఆ కార్గిల్ యుద్ధం ఏదుందో ఆ రకంగా మనం యుద్ధం చేస్తా ఉన్నాం. మొన్న అంతకుముందు ఈ ఆపరేషన్ సింధూర్లో మనకు తెలుసు వాళ్ళు ఏం చేసిర్రు, ఆ ఎవరైతే ఆ కుట్రదారులు ఉగ్రవాదులు ఉన్నారో మన హిందువులను ప్యాంట్లు ఇప్పించి లాగులు తీపిచ్చి మతాన్ని చూసి భర్తల ముంగటనే భార్యలను చంపారు. ఒక భార్య నన్ను కూడా చంపుర్రు అంటే పోయి మోదీకి చెప్పుకో బిడ్డ అన్నది. మనకు ఏం జరిగిందో తెలుసు. వ్యోమికా సింగ్ అండ్ ఖురేషి వాళ్ళిద్దరు మహిళలు చూపెట్టినటువంటి సాహసం ఏదైతుందో అది సింధూర్ నిజంగా అది చెప్పుకోలేని విషయం మనకు. ఆ రకంగా మనకు పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి ఇది ఇప్పటికైనా నేను చెప్పేది ఒకటే, ఫస్ట్ దేశాన్ని ప్రేమించుకోవాలి, దేశాన్ని కాపాడుకోవాలి.
భారత్ మాతా కీ.
ఒకవేళ భారతదేశం పోతే మళ్ళీ రాదు. అప్పుడు వెయ్యి సంవత్సరాలు ముస్లింలు, రెండు వందల సంవత్సరాలు ఆ బ్రిటిష్ వాళ్ళు ఏలిరు. అప్పుడు ఏదో అందరు కష్టపడితే వచ్చింది. కానీ ఇప్పుడు అంతర్గత పోరున్నది, బయట నుంచి చైనా కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, అమెరికా రెండు మూతల
ప్రతి సంవత్సరం ఇరవై ఆరు జూలై పంతొమ్మిది ఇరవై ఆరు జూలైని మనం కార్గిల్ విజయ్ దివస్ జరుపుకుంటున్నాం గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి. సో కార్గిల్ అనేది మన రవీంద్ర గారు చెప్పారు, ఇది నియర్ అబౌట్ మూడు నెలల మూడు నెలల పాటు జరిగింది.
సౌండ్
యాక్చువల్గా అయితే ఇది స్టార్ట్ అయింది మూడు మే మూడు మే తొంభై తొమ్మిది నుంచి ఇరవై ఆరు జూలై పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు జరిగింది. దగ్గర దగ్గర ఐదు వందల ఇరవై ఏడు జవాన్లు కానీ ఆఫీసర్స్ కానీ వాళ్ళు దేశం కోసం ప్రాణాలు అర్పించారు. సో వాళ్ళు త్యాగం చేశారు. ఆ త్యాగం మరవరానిది ఇది. సో ఫార్చునేట్లీ నేను కూడా అదే సమయంలో కార్గిల్లో డిప్లాయ్గా ఉన్నాను. నేను కూడా నాకు యాక్చువల్గా మార్చ్ మే నెలలోనే ఆ సమయంలోనే ఈ ఈ ఆపరేషన్ జరిగింది. ఈ ఆపరేషన్లో నేను కూడా పూర్తిగా ఆగస్ట్ వరకు ఆపరేషన్ ఏరియాలోనే ఉన్నాను. సో ఈ విజయ్ దివస్ ఈ విధంగా మన గవర్నమెంట్ జరుపుకోవడం అండ్ వాళ్ళ త్యాగాలను మరవకుండా ప్రతి సంవత్సరం అలా జరుపుకోవడం చాలా హర్షణీయం. అండ్ రెండోది, మా ఇక్కడ సిరిసిల్లలో మన రవీంద్ర గారు చూపిన ఇది సాహసోపేతమైన కార్యం అనే చెప్పాలి. ఎందుకంటే వచ్చి సార్ లేదు మీరు రావాలండి, మీరు తప్పనిసరిగా వచ్చి ఈ కార్యక్రమం చేయాలన్నారు. చాలా తర్వాత చెప్పారు, నేను పర్టికులర్గా ఈ విజయంత ట్యాంక్ని తీసుకొచ్చామని చెప్పారు. ఇంత చిన్న ఊర్లో విజయంత ట్యాంక్ని తీసుకొచ్చి ఎస్టాబ్లిష్ చేసి ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా నిర్వహిస్తున్నారంటే మీరు ఒక చాలా మంచి హర్షణీయమైన కార్యక్రమం ఇది. తప్పనిసరిగా వాళ్ళకి సార్కి ఇది మీరందరూ ఇదే ఉండాలి.
సో ఈ ఈ వేదిక మీద నాకు ఈ కార్యక్రమంలో నన్ను పిలిచినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరికీ నమస్కారం.